నమస్కారం స్నేహితులారా, ఎవరైతే తెల్లవారుజామున 3 నుండి 5 మధ్యలో నిద్రలేచి బాత్రూంకి వెళుతున్నారో వారికి రహస్యంగా జరిగేది తెలిస్తే వణికిపోతారు. కల్లార్చకండి, చివరి వరకు చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. రండి, ఆలస్యం లేకుండా కథను మొదలుపెడదాం. తెల్లవారుజామున 3 నుండి 5 గంటల మధ్య నిద్రలేచి బాత్రూం వెళ్లడమనేది సాధారణంగా కనిపించే విషయం. చాలామంది దీన్ని ప్రకృతి పిలుపు లేదా నిద్రభంగం అని అనుకుంటారు. కాని రహస్యమేమిటంటే ఇది ఆధ్యాత్మిక కారణాల వల్ల జరుగుతుంది. మీరు ఎంచుకోబడినవారు, అంటే చోజన్ వన్, మరియు ఈ సమయం దైవిక సందర్శనలు, అతీంద్రియ అనుభవాలు మరియు రహస్య యుద్ధాల సమయం. ఇది తెలిస్తే వణుకు పుడుతుంది, ఎందుకంటే మీ చుట్టూ అదృశ్య శక్తులు పనిచేస్తున్నాయి. 3 AM నుండి 3:30 AM వరకు ఆత్మల మేల్కొలుపు సమయం. ఈ సమయ విభాగంలో రాత్రి లోతుగా ఉంటుంది, ప్రపంచం నిశ్శబ్దంగా ఉంటుంది మరియు మీ శరీరం నిద్రలో ఉన్నప్పుడు మీ ఆత్మ జీవంతంగా మారుతుంది. ఆధ్యాత్మిక దృక్పథంలో ఈ సమయం చివరి రాత్రి వాచ్ లేదా తెల్లవారుజాము వాచ్ అని పిలుస్తారు. మీరు ఎందుకు మేల్కొంటారు? ఎందుకంటే దేవుడు మీ ఆత్మతో సంభాషిస్తున్నాడు. రోజంతా మీ శరీరం బిజీగా ఉంటుంది, పని, ఆలోచనలు, ఒత్తిడి. కాని రాత్రి, ముఖ్యంగా 3 గంటల తర్వాత మీ ఆత్మ స్వేచ్ఛగా ఉంటుంది. ఇది దైవిక సందేశాలు రావడానికి సరైన సమయం. కాని రహస్యం ఇక్కడే ఉంది. ఇది కేవలం దైవికమే కాదు. శత్రువు అంటే సాతాను కూడా ఈ సమయంలో చురుక్కుగా ఉంటాడు. ఇది రాత్రి యొక్క చీకటి గంట అని పిలువబడుతుంది, ఎక్కడా శత్రువు తన కుట్రలను విడుదల చేస్తాడు. మీరు బాత్రూంకి వెళ్లడానికి మేల్కొన్నట్లనిపించవచ్చు, కాని నిజమేమిటంటే మీ ఆత్మ ఒక యుద్ధంలో ఉంది. ఉదాహరణకు, మీరు కలలు కంటున్నప్పుడు శత్రువు ఆ కలలను దొంగిలించడానికి ప్రయత్నిస్తాడు. మీరు మేల్కొన్నప్పుడు ఆ కల గుర్తుండకపోవచ్చు, కాని అది దైవిక సందేశం కావచ్చు. ఈ సమయంలో మీరు బాత్రూంకి వెళుతున్నట్లనిపిస్తుంది, కాని అది లాజికల్ రీజన్ కాదు. ఇది ఆధ్యాత్మికం. మీరు వాచ్మ్యాన్గా ఎంచుకోబడ్డారు, మీ కుటుంబం, స్నేహితులు మరియు మీతో సంబంధం ఉన్నవారి కోసం యుద్ధం చేయడానికి. ఇది తెలిస్తే వణుకు పుడుతుంది, ఎందుకంటే మీ చుట్టూ అదృశ్య శక్తులు పనిచేస్తున్నాయి. ఉదాహరణకు, బైబిల్లో లామెంటేషన్స్ 2:19లో రాత్రి వాచ్ గురించి చెప్పబడింది. మీరు మేల్కొన్నప్పుడు మొదటి పని మీ చివరి కలను గుర్తు చేసుకోండి. అది దేవుని సందేశం కావచ్చు, మంచి లేదా హెచ్చరిక. కల గుర్తురాకపోతే ధ్యానం చేయండి. ఇది మీ ఆత్మను బలపరుస్తుంది. ఈ విభాగంలో మీరు భయపడకండి. బదులుగా ప్రార్థన చేయండి. నా ఆత్మను రక్షించాలి అని చెప్పండి. ఇది మీకు శక్తినిస్తుంది.
చాలామంది ఈ సమయంలో మేల్కొని తిరిగి నిద్రపోలేకపోతారు. అది ఎందుకంటే ఆధ్యాత్మిక యుద్ధం జరుగుతోంది. మీరు దాన్ని గ్రహిస్తే మీ జీవితం మారుతుంది. 3:30 AM నుండి 4 AM సమయం శత్రువు కుట్రల సమయం. ఇప్పుడు సమయం 3:30 AM. ఈ విభాగంలో రహస్యం మరింత లోతుగా ఉంటుంది. మీరు బాత్రూంకి వెళ్లడానికి మేల్కొన్నట్లనిపిస్తుంది, కానీ నిజానికి శత్రువు తన స్ట్రాటజీలను విడుదల చేస్తున్నాడు. ఈ సమయం డార్కెస్ట్ అవర్, అంటే రాత్రి అత్యంత చీకటిగా ఉండే సమయం. శత్రువు రోజును హైజాక్ చేయడానికి ప్రయత్నిస్తాడు. మీరు ఎంచుకోబడినవారు కాబట్టి మీరు మేల్కొని ఆ కుట్రలను ఎదుర్కోవాలి. రహస్యమేమిటంటే ఈ సమయంలో మీ చుట్టూ ఆత్మలు చురుకుగా ఉంటాయి. మీరు బాత్రూంలో ఉన్నప్పుడు కూడా ఆ అదృశ్య యుద్ధం జరుగుతుంది. చాలామంది నేను బాత్రూంకి వెళ్ళాలి అని అనుకుంటారు, కాని అది ఆధ్యాత్మిక కాల్. మీ ఆత్మ హెచ్చరిస్తోంది. ఉదాహరణకు, మీరు మేల్కొన్నప్పుడు మీ మనసులో ఒక ఆలోచన లేదా భయం వస్తోందా? అది శత్రువు ప్రయత్నం కావచ్చు. ఇక్కడ మీరు చేయాల్సినది డిక్లరేషన్స్ చేయండి. బాత్రూంలో ఉన్నప్పుడు కూడా నా రోజు శుభప్రదంగా ఉండాలి, శత్రువు కుట్రలు విఫలమవ్వాలి అని చెప్పండి. ఇది మీకు శక్తినిస్తుంది. బైబిల్లో జోబు 38:12లో మీరు తెల్లవారుజామును ఆజ్ఞాపించారా అని ఉంది. మీరు రోజును ఆజ్ఞాపించాలి. ఈ రహస్యం తెలిస్తే వణుకు పుడుతుంది. ఎందుకంటే మీరు ఒంటరిగా లేరు. మీ కుటుంబం మీద శత్రువు దాడి చేస్తున్నాడు మరియు మీరు వాచ్మెన్గా రక్షించాలి. చాలామంది ఈ సమయంలో మేల్కొని భయపడి తిరిగి నిద్రపోతారు. కాని అది తప్పు. బదులుగా ప్రార్థించండి. మీ ఆత్మను బలపర్చండి. ఇది మీ జీవితంలో విజయాలను తెస్తుంది. 4 AM నుండి 4:30 AM సమయం దైవిక సందర్శనల సమయం. 4 AMకి వచ్చేసరికి రాత్రి లోతుగా ఉంటుంది, కాని తెల్లవారుజాము దగ్గరవుతుంది. ఈ విభాగంలో రహస్యం దైవిక సందర్శనలు గురించి. మీరు మేల్కొన్నప్పుడు దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. బాత్రూం వెళ్లడం ఒక ఎక్స్క్యూజ్ మాత్రమే, కాని నిజానికి మీ ఆత్మ అతీంద్రియ అనుభవాలకు సిద్ధంగా ఉంది. రహస్యం: ఇది దైవిక రెవలేషన్ సమయం. మీరు కలల ద్వారా లేదా ధ్యానం ద్వారా సందేశాలు పొందుతారు. కాని శత్రువు దాన్ని దొంగిలించడానికి ప్రయత్నిస్తాడు. మీరు బాత్రూంలో ఉన్నప్పుడు నిశ్శబ్దంగా ఉండండి మరియు ఆలోచించండి. దేవా, నాకు రెవలేషన్ ఇవ్వు అని ప్రార్థించండి. ఇది వణుకు పుట్టించేది, ఎందుకంటే మీరు ఎంచుకోబడినవారు కాబట్టి మీపై బాధ్యత ఉంది. మీ కుటుంబం మీద శాపాలు లేదా ఆశీర్వాదాలు ఈ సమయంలో నిర్ణయించబడతాయి. ఉదాహరణకు, చాలామంది ప్రవక్తలు ఈ సమయంలో సందేశాలు పొందుతారు. మీరు కూడా అలాంటివారే.
చేయాల్సినది: ధ్యానం చేయండి. మీ మనసును శాంతపరచండి. ఇది మీకు స్పష్టత ఇస్తుంది. భయపడకండి, బలంగా ఉండండి. 4:30 AM నుండి 5 AM సమయం రోజు ఆజ్ఞాపించే సమయం. చివరి విభాగం 4:30 AM నుండి 5 AM. ఇక్కడ రహస్యం: మీరు రోజును నియంత్రించవచ్చు. మీరు మేల్కొన్నప్పుడు డిక్లరేషన్స్ చేయండి. బాత్రూంలో కూడా నా రోజు శుభప్రదంగా ఉండాలి అని చెప్పండి. వణుకు పుట్టించేది: ఈ సమయంలో శత్రువు తన చివరి ప్రయత్నాలు చేస్తాడు. కాని మీరు గెలుస్తారు. ప్రార్థన చేయండి మరియు మీ జీవితం మారుతుంది. ఈ రహస్యం తెలిస్తే మీరు భయపడకుండా బలంగా మారుతారు. ఇది మీ ఆధ్యాత్మిక ప్రయాణం. మా ఛానల్ Om namo tips అనే యూట్యూబ్ ఛానల్. ఇక్కడ పురాణ కథలు, భక్తి విషయాలు షేర్ చేస్తాము. సబ్స్క్రైబ్ చేయండి.